Sez బతుకులు అంధకారంలోకి వెళ్ళాయి. 2006-7 ప్రాంతంలో ఏర్పాటైన ఈ సెజ్లు నాయుడుపేట మండలం menakuru పరిసర ప్రాంతాల్లో దాదాపు 5600 ఎకరాల్లో ఏర్పాటు చేశారు. అప్పటి ముఖ్యమంత్రి డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి పరిశ్రమలు తీసుకొచ్చే క్రమంలో దేశవ్యాప్తంగా అమల్లోకి వచ్చిన ప్రత్యేక ఆర్థిక మండలి వ్యవస్థలో తొలిగా ఇక్కడ sez ఏర్పాటు చేశారు. అదే సమయంలో ఏపీఐసిసి ఇండస్ట్రియల్ పార్కు ఇలా మొత్తంగా దాదాపు పెళ్లకూరు, నాయుడుపేట, ఓజిలి మండలాల్లో కలిపి 5600 ఎకరాల భూములు సేకరించారు. అప్పట్లో రైతులు భూములు ఇవ్వడానికి ఇష్టపడకపోయినా అధికారులు, అప్పటి ప్రభుత్వం ఒత్తిడి చేయించి భూములు తీసుకున్నారు. ఇంతటి ప్రాధాన్యం ఉన్న రైతులకు మాత్రం గత్యంతరం లేని పరిస్థితి ఏర్పడింది. భూములు ఇచ్చిన రైతులకు స్థానికంగా ఉపాధి దొరకడం లేదు. ఉపాధి ఎట్లుంచితే వారికి అప్పట్లో ఇచ్చిన హామీల మేరకు ఇళ్ల స్థలాలు కేటాయింపు చేపట్టలేదు. అప్పట్లో జిల్లా కలెక్టర్గా పనిచేసిన ముద్దాడ రవిచంద్ర ప్రస్తుతం సీఎంఓలో అధికారిగా ఉన్నారు. ఆయన అప్పట్లో రైతులను, స్థానికులను ఒప్పించి భూములు తీసుకోవడానికి ఏర్పాట్లు చేశారు. పరిహారం కూడా కాస్త పెంచారు. అయినప్పటికీ వారికి ఇస్తామన్న ఇళ్ల స్థలాల మాట మాత్రం మర్చిపోయారు. అటు తర్వాత ప్రభుత్వాలు మారడం, ఇలా దాదాపు 20 ఏళ్ళు అక్కడి వాసులంతా అవస్థలు పడుతున్నారు. ఇది నాయుడుపేట మండలం కోనేటి రాజుపాలెం గ్రామస్తుల పరిస్థితి. వీరంతా రెక్కాడితే గాని డొక్క నిండని కుటుంబాలు కాగా ఒక్కొక్కరు 5 నుంచి 6 ఎకరాలు, 7 ఎకరాలు ఇలా సన్న చిన్న రైతులు మొత్తంగా భూములు సెజ్లకు, ఇండస్ట్రియల్ పార్కులకు అందజేశారు. వారిని, వారి బాగోగుల్ని పట్టించుకునే వారు మాత్రం కరువు అవుతున్నారు. ప్రభుత్వాలు మారినా, పరిశ్రమలు పెద్ద ఎత్తున వచ్చినా వారికి మౌలిక వసతులు కల్పించడంలో విఫలమయ్యారు. ఉదాహరణకు కోనేటిరాజుపాలెంలో ఇప్పటి వరకు శుద్ధినీటిని అందించే పరిస్థితి లేకపోవడం దారుణం. ఇక్కడ డ్రైనేజ్ వ్యవస్థ మెరుగైన వసతి లేదు. సీసీ రోడ్లు అంతంత మాత్రంగా ఉన్నాయి. ఇలా ఈ గ్రామం దాదాపు 2 దశాబ్దాలు పూర్తయినా ఇక్కడ వారి జీవన పరిస్థితులు మాత్రం మెరుగుపడలేదు. ఉన్న ఆస్తులు సెస్సులు తీసుకోవడంతో వారి పరిస్థితి అగమ్యగోచరంగా మారింది. ప్రభుత్వం చొరవ తీసుకోవాలని కోరుతున్నారు.
సుమన్ రాజు, మాది కోనేటిరాజుపాలెం గ్రామం. ఇక్కడ మాకు కంపెనీలు చాలా కొత్త కొత్త కంపెనీలు వస్తూ ఉన్నాయి. మా ఇంతకుముందు వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ఉన్నప్పుడు మాకు ఈ ప్రభుత్వంలో ఉన్నప్పుడు ఈ కంపెనీలకి అయ్యి ల్యాండ్ అవి తీసుకోవడం జరిగింది. మాకేందంటే ఇక్కడ ఉద్యోగాలు అవి ఇస్తామని చెప్పారు అప్పుడు మా పొలాలు తీసుకున్నప్పుడు. ఇప్పుడు మాకేందంటే ఉద్యోగాలు అవి కల్పించడం లేదు. లోకల్గా ఉండే వాళ్ళకి కొత్త కొత్త కంపెనీలు అవి వస్తూ ఉన్నాయి.
మాకు అదేవిధంగా 25 సెంట్లు ఇస్తామని చెప్పారు ఒక్కొక్క ఇంటికి, అది కూడా ఇవ్వలేదు. ఏదైనా కలెక్టర్ గారు, ప్రభుత్వం, ఇప్పుడుండే ప్రభుత్వంలో దయచేసి మాకు కల్పిస్తారని చెప్పి ఆశిస్తున్నాము. అదేవిధంగా అందరూ చదువుకున్న వాళ్ళు ఉన్నారు, అందరూ బయట వెళ్ళిపోతూ ఉన్నారు. ఇక్కడ ఏంటంటే మాకు లోకల్గా ఎవరికి ఉద్యోగాలు అవి ఇవ్వటం లేదు. అందరినీ బయట వాళ్ళని, హిందీ వాళ్ళని తెప్పించుకొని చేపించుకుంటూ ఉన్నారు. మాకు కూడా ఏదన్నా ఉద్యోగ అవకాశాలు కల్పిస్తే బాగుంటుందని కోరుకుంటున్నాను.
ఇన్ని ఫ్యాక్టరీలు వచ్చున్నాయి, ఇన్ని వచ్చున్నాయి, గ్రామాభివృద్ధి కోసం గవర్నమెంట్ చర్యలు తీసుకోవడం లేదు. అప్పుడు ఫస్ట్ SEZ వచ్చినప్పుడు 25 సెంట్లు ప్రతి చెక్కుదారుడికి ఇస్తామని చెప్పారు, అవి ఇవ్వలేదు గవర్నమెంట్ పరంగా. మాకు శ్మశానము ఎస్ఈజెడ్లో ఉండి కోనేరు ఇవన్నీ వదిలేస్తామన్నారు, అవి ప్రాసెస్ జరుగుతుందన్నారు, అవి క్లియర్ కాలేదు. మా విలేజ్ని ఏ ఫ్యాక్టరీ వాళ్ళైనా దత్తత తీసుకొని డెవలప్మెంట్ చేయాల్సిందిగా కోరుకుంటున్నాము. రోడ్లు, డ్రైనేజీలు అన్నీ కల్పించాల్సిందిగా కోరుతున్నాము.
ఉప్పాడ రవీంద్రరాజు. ఇక్కడ భూములు వచ్చి ఎస్ఈజెడ్కి రాజశేఖర రెడ్డి హయాంలో తీసుకున్నారు. తీసుకున్న తర్వాత మాకు కొంత కొంత పరిహారాలు కూడా రాకుండా నిలిచిపోయాయి. ఆ పరిహారాలు నిలిచిపోయినట్టు కూడా అట్నే ఉన్నాయి, ఇప్పటి వరకు కూడా ఇవ్వలేదు వాటిని. కానీ కంపెనీలు మాత్రం బాగానే వచ్చి జరుగుతూ ఉన్నాయి. కంపెనీల వాళ్ళు కూడా మాకు కోనేటి రాజుపాళానికి కూడా వాళ్ళ వల్ల మాకు ఏమి ఇక్కడ పనులు జరిగేటట్టుగా కూడా ఎవరు చేయలేదు. వచ్చి వెళ్ళి కొంచెం మాకు చేస్తే వాళ్ళు కంపెనీల వాళ్ళు కూడా బాగా మంచిది. ఇవి పంచాయతీ తరఫున మాత్రం మాకు మంచి పనులు జరుగుతూ ఉన్నాయి. వచ్చి sez వచ్చి కూడా 2007లో వచ్చింది. అప్పటి నుంచి వాటికి ఇప్పటి వరకు కంపెనీల తరఫున మాత్రం మా గ్రామానికి ఏమి బడ్జెట్లు పెట్టడం కానీ చేయడం కానీ జరగలేదు. ఒక వాటర్ ప్లాంట్ మాత్రమే కాఫీ పొడి ఫ్యాక్టరీ వాళ్ళు వచ్చారు, ఇంకెవరు ఏం చేయలేదు. మాకు ఎన్ని చేస్తే వసతులన్నీ మాకు గ్రామానికి వసతులు కావాల్సిన వసతులన్నీ చేకూరిస్తే మంచిదని కోరుతున్నాను.
పేరు గొప్ప ఊరు దెబ్బన్నట్లుగా ఈ నాయుడుపేట మండలం menakuru సెజ్లో కోనేటి గ్రామం రాష్ట్ర వ్యాప్తంగా పరిశ్రమల కేంద్రంగా పేరుగాంచింది. కానీ ఇక్కడ అనుకున్నటువంటి ప్రభుత్వం ఆనాడు అంటే 2002, 2004లో గ్రామానికి ఉపాధి, అది దాంతోపాటు అన్ని విధాలుగా ఆదుకునేదిగా నివాస ప్రాంతాలకి 30 సెంట్లు పొలం అన్ని ఎన్నెన్నో వాగ్దానాలు చేశారు. కానీ 16, 14 సంవత్సరాలు అయినప్పటికీ కొన్ని పరిశ్రమలు ఇప్పటికీ స్థలాలు ఖాళీగా ఉన్నాయి కానీ స్థాపించలేదు. మొత్తానికి ప్రస్తుతం కొన్ని కొన్ని ఫ్యాక్టరీలు స్థాపిస్తున్నారు. ముఖ్యంగా ఏంటంటే ఈ గ్రామ ప్రాంతంలో ఉపాధి అనేది లేదు. మీరు చదువుకున్న బిడ్డలు కూడా అందరూ కర్ణాటక, చెన్నై ఆ ప్రాంతాల్లో ఉద్యోగాలు చేసుకుని కష్టాలు పడుతున్నారు. స్థానికంగా ఉన్నటువంటి కొన్ని ఇప్పటికైనా ప్రజాప్రతినిధులు కానీ ఉన్నతాధికారులు కానీ చొరవ తీసుకొని ఈ గ్రామ సమస్యల మీద దృష్టి సారించాలని ఈ గ్రామ వ్యక్తులుగా, ఒక సీనియర్ జర్నలిస్టుగా కోరుకుంటున్నాను.